hi friends, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మరి మీరు అందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంకా టైలరింగ్ సెక్షన్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇదిగో గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ కుడుతున్నామని చెప్పాను కదా, ఇంకా కుట్టడానికి వచ్చేసినాము. చాలా ఎర్లీగా వస్తాం ఫ్రెండ్స్ మేమైతే, చాలా పొద్దు పొద్దున్నే వచ్చి ఇంకా యూనిఫామ్స్ ఇవి కట్ చేసి ఇస్తారు పీసెస్. మేము ఓన్లీ స్టిచ్చింగ్ చేయడం, అంటే ఓన్లీ కుట్టడం మాత్రమే. వాళ్ళు కటింగ్ చేసి ఇస్తారు. కటింగ్ చేసిన పీసులనే మేము కుట్టి ఇస్తామన్నట్టు. ఇంకా ఒకేసారి ఒక కొన్ని పీసులు ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా పీసెస్ తెచ్చుకొని ఇంకా కుడతా ఉంటాం అన్నట్టు. ఇంకా ఈ ఒక్క మంతే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఒక్క మంత్ అయిపోతే ఇంకా మేము కూడా మా గిరాకీ మేము కుట్టుకుంటాము. ఇప్పుడు ఇవి స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే మేము ఇంకా వచ్చిన గిరాకీ అంతా పక్కన పెట్టి ఇవే కుడుతున్నాము. ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, స్కూల్ స్టార్ట్ అయినాయి, ఇంకా పిల్లలకు అందియాలి. ఇంకా త్వర త్వరగా ఇంకా పిల్లలకి అందరికీ యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి కాబట్టి మేము కూడా తొందర తొందరగా కంప్లీట్ చేసుకోవాలని ఇంకా చాలా తొందరగా వస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఈ ఈ అక్క వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళైతే వీళ్ళు మార్నింగ్ సిక్స్కే వస్తారు, ఈవినింగ్ సిక్స్ వరకు, సిక్స్ టు సిక్స్ వరకు ఉంటారు. నేనైతే ఇంకా మా పిల్లలు స్కూల్కి పోతారు ఫ్రెండ్స్. మా పిల్లల్ని స్కూల్కి పంపించి seven thirty to seven thirty వరకు నేను స్టిచ్ చేస్తూ ఉంటా. అంటే నేను కొంచెం లేట్గా వచ్చి లేట్గా వెళ్ళిపోతూ ఉంటా అన్నట్టు. వీళ్ళేమో ఎర్లీగా వచ్చి ఎర్లీగా వెళ్ళిపోతారు. ఇంకా ఎంతైనా మేము ఒక ట్వెల్వ్ అవర్స్ అట్లనే కూర్చొని కుడుతూనే ఉంటాము. ఇంకా డే మొత్తంలో అయితే ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ అట్లా కుట్టగలుగుతున్నాము. ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే ఇంకా ట్వెల్వ్ అవర్స్లో కుట్టగలుగుతున్నాము. అంత టైం అట్లనే కూర్చొని లేవకుండా తిన్నా కూడా టక టక కొద్దిసేపట్లోనే తింటున్నాం అన్నట్టు. ఎందుకంటే ఇంక ఈ ఒక్క వన్ మంతే కదా, ఈ వన్ మంత్ ఇంకా వాళ్ళకు కుట్టేసి ఇచ్చేస్తే ఇంకా తర్వాత ఇంకా మేము కూడా కొంచెం ఫ్రీగా ఉండి ఇంకా గిరాకు కుట్టుకునేటప్పుడు ఒక రెండు బ్లౌజులు కుట్టి రెస్ట్ తీసుకొని మళ్ళీ తర్వాత కుట్టి అట్లయినా ఎట్లనో అట్లా చేసుకోవచ్చు అనేసి ఇంకా మేమైతే ఇప్పుడు రెస్ట్ లేకుండా కుడుతున్నాము. ఇంకా ఒక అక్క అయితే అట్లా రెస్ట్ లేకుండా కుట్టి పాపం మెడ నొప్పి వచ్చి ఇంకా వెళ్ళిపోయింది. ఇంకా మేము త్రీ మెంబర్స్మే కుడుతున్నాము. ఇంకా మేము ముగ్గురమే అయినాం ఫ్రెండ్స్. మేము ముగ్గురమైనా కూడా ఇంకా కంప్లీట్ చేసుకోవాలి, తెచ్చినాం మాట ఇచ్చినాం కాబట్టి ఇంకా తెచ్చుకున్నవన్నీ ఫినిష్ చేయాలి. ఇంకా మేమైతే రోజు ఒక ట్వంటీ ఫైవ్ కుట్టాలని టార్గెట్ పెట్టుకున్నాము, కుడుతున్నాము. దాదాపు ట్వంటీ ఫైవ్ అయితే కుడుతున్నాము. ఒక్క పీస్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ ఇస్తారు ఫ్రెండ్స్. ఇది షర్ట్ అయినా ప్యాంట్ అయినా నిక్కర్ అయినా ఏదైనా ఇంకా ఏది కుట్టినా కూడా ఒక ట్వంటీ రూపీస్. ఏ పీస్ కుట్టినా కట్ చేసి ఇస్తారు. కట్ చేసి ఇచ్చిన పీస్ని కుడితే ట్వంటీ రూపీస్ ఇస్తారు అన్నట్టు. ఇంకా అట్లా ఏది కుట్టుకున్నా కూడా ఇంకా ట్వంటీ రూపీస్ అన్నట్టు. ఇంకా వచ్చిన తీసుకున్నవన్నీ అలా కుడుతూ ఉండాలి.
ఇంకా అయిపోతుంది ఈ మంత్. ఇవి కుట్టడం అయిపోగానే నెక్స్ట్ నేను కట్టింగు, స్టిచ్చింగ్, అసలు ఆ వీడియోస్ పెడదామనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. ఇంకా నేను స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే ఇవి పట్టుకోవాల్సి వచ్చింది. ఇంకా తర్వాత అసలు నిజంగా వీడియో అప్లోడ్ చేయడానికి కూడా, వీడియో తీయడానికి కూడా మాకు టైం లేదు ఫ్రెండ్స్. కొద్దిసేపు వీడియో తీసినా కూడా ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది. నేను వీడియో తీసేలోపు వాళ్ళు ఒక్కొక్కటి అట్లా రెండు రెండు కుట్టుకుంటున్నారు అన్నట్టు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా నేను ఇది ఎడిటింగ్ చేయడము ఇదంతా కొంచెం టైం పడుతుంది. ఇంకో ఓపిక లేక, రెస్ట్ లేక తీయలేకపోతున్నా. కాకపోతే తీస్తా ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ, నా స్టిచ్చింగ్ నా వేలో. ఇంకా నా వే ఏంటంటే ఫస్ట్ నాకే బాగా నచ్చుద్ది, ఇతరులకు కూడా బాగా నచ్చుద్ది అన్నట్టు. అందరు అక్క మీరు బాగా కుడతారు, బాగా స్టిచ్ చేస్తారు, ఇంకా మంచిగా అంటుంటారు. వేసుకున్నా కూడా మీ ఫిట్టింగ్ బాగుంటుంది, మీరు బ్లౌజులు కుట్టినా, డ్రెస్సులు కుట్టినా, లాంగ్ ఫ్రాక్స్ కుట్టినా, ఏది కుట్టినా బాగుంటుంది బాగుంటుంది అని చెప్తూ ఉంటారు అన్నట్టు. పర్ఫెక్ట్ కుదురుతూ ఉంటుంది. ఇంత పర్ఫెక్షన్ నా దగ్గర ఉంది కదా, మీకు కూడా చెప్పాలి అంత పర్ఫెక్షన్. ఇంకా చాలామంది టైలర్స్ ఉన్నారు, న్యూగా ఉన్న వాళ్ళు ఉంటారు, పాత వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ రాని వాళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళు వీడియో చూసి మంచిగా నేర్చుకుంటారు అన్న ఉద్దేశం నాకు ఎంతో ఉంది. కానీ చేస్తా ఫ్రెండ్స్. ఇంకా ఇది ఒక్క ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో అయిపోతాయి ఇవి, ఇంక ఇవి ఏమి ఉండవు. ఈ యూనిఫామ్స్ కనుక అయిపోయిన వెంటనే నేను టైలరింగ్ క్లాసెస్ కానీ నెక్స్ట్ స్టార్టింగ్ నుంచి ఇంకా బ్లౌజు కట్టింగ్స్, స్టిచ్చింగ్స్, ఫస్ట్ ఒకటి కట్టింగు, ఒకటి స్టిచ్చింగ్, కట్టింగు, స్టిచ్చింగ్. ఇంకా హ్యాండ్స్ కూడా రకరకాల designs, hands, boat necks, design గల్లాలు అన్నీ వచ్చు ఫ్రెండ్స్. నాకు అసలు టైలరింగ్లో రాదు అనే వర్కే లేదన్నట్టు. అంటే ఎట్లా అంటే కొత్త కొత్త క్రియేటివిటీ తెలుసు అన్నట్టు. ఇంకా నాకు ఇంట్రెస్టు టైలరింగ్లో క్రియేట్ చేయడం. ఇంకా దాంట్లో ఇప్పుడు బ్లౌజ్ ఉంది, బ్లౌజు నెక్ ఈ విధంగా నేను ఎందుకు తీసుకోవాలని నేను కొత్తగా క్రియేట్ చేసుకొని కుడతా ఉంటా. ఇంకా అది మంచిగా వేసుకునే వాళ్ళకి కూడా, కస్టమర్స్కి కూడా బాగా నచ్చుతుంది అన్నట్టు. ఇవన్నీ మీకు చూపిస్తే మీకు కూడా ఉపయోగకరంగా ఉంటాయని నా ఆలోచన. మీకు ఉపయోగకరంగా ఉండాలనే నేను ఆ వీడియో చేస్తా, ఖచ్చితంగా చేస్తా. కానీ నాకు కొంచెం టైం పడుతుంది. ఇంక ఇప్పటికి ఇంకా రోజు రోజు నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నా, టైం లేక. ఇంకా మేము చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను పొద్దున్నే సెవెన్ థర్టీకి వెళ్ళి మళ్ళీ నైట్ సెవెన్ థర్టీకి వచ్చి ఇంట్లో పనులు చేసుకొని, వంట చేసుకొని, ఇంకా పిల్లలకు పెట్టుకొని, పిల్లలకు ట్యూషన్ చెప్పుకొని, ఇంకా పిల్లల్ని హోంవర్క్ చేయించి, ఇంకా తిని, ఇంకా ఇంక అంతే సరిపోతుంటుంది. ఇంకా అప్పటికప్పటికి ఆ డే మొత్తానికి రెస్ట్ లేకుండా ఇంకా టైర్డ్ అనిపిస్తుంటుంది అన్నట్టు. మళ్ళీ ఇంకా ఏదన్నా అక్కడ కుట్టే దగ్గర వీడియో చేద్దాము అనుకుంటా, కుట్టే దగ్గర వీడియో చేద్దామంటే మేము మోటార్లు వేసుకొని కుడతా ఉంటాం ఫ్రెండ్స్. ఇంకా మోటార్ల సౌండే గర్ర గర్ర గర్రమని శబ్దం వస్తూ ఉంటుంది. ఇంకా ఎవ్వ ఆగుదామంటే ఇంకా ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఆగాలి. మళ్ళీ నా కోసం వాళ్ళని ఆపాలి, ఎందుకు ఇంకా వద్దులే వాళ్ళకు కుట్టుకున్న రెండు కుట్టుకుంటారు కదా, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలనేసి ఇంకా అట్లా చేయట్లేను అన్నట్టు. ఇంకా స్టిచ్చింగ్ దగ్గర ఇంకా ఇంకొకటి ఏంటంటే ఓన్లీ స్టిచ్చింగ్ చెప్తే కూడా మీకు అర్థం కాదేమో అన్న ఉద్దేశంతో నేను ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే చూపించట్లేను. ఇప్పుడు మేము షర్ట్స్ కుడుతున్నాము, ప్యాంట్లు కుడుతున్నాము, నెక్కర్స్ కుడుతున్నాము, టాప్స్, లేడీస్ టాప్స్ ఉంటాయి కదా, లేడీస్ టాప్స్, అవి వాటి స్టిచ్చింగ్ పెడదాము అనుకుంటున్నా. మళ్ళీ పెడితే మీకు అర్థమైద్దో కాదో. కటింగ్ కూడా ఫస్ట్ కటింగ్ ఉండాలి, ఫస్ట్ కటింగ్ తర్వాతకి స్టిచ్చింగ్ పెడితే బాగుంటుంది అన్న ఆలోచన ఉంది. ఇంకా చేస్తా స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఇంకా అక్కడ కుట్టే వరకు, అంటే నేను ప్రజెంట్ ఏ వర్క్లో ఉన్నానో అది మాత్రమే చేసి ఇంకా తర్వాతకి మీకోసమే సపరేట్గా మీకోసం టైం తీసుకొని అర్థమయ్యే వేలో మెల్లగా అట్లా చెప్పుకుంటూ వద్దామన్న ఆలోచన ఉన్నది. ఇంకొకటి ఏంటంటే ఈ మంత్ అయితే నిజంగా మాకు గవర్నమెంట్ ఒక ఉపాధి ఇచ్చింది అనుకోవచ్చు. వన్ మంత్, కేవలం ఒక్క వన్ మంత్ మాత్రం మాకు మంచి ఉపాధి ఇచ్చిర్రు. అంటే ఇంతకుముందు ఈ స్కూల్ యూనిఫామ్స్ ఎవరు ఎవరైనా ఎవరో ఒకరు అట్లా కుట్టేటోళ్ళంట. ఈసారి ఏంటంటే మహిళా సంఘాలకు ఇచ్చిర్రు అన్నట్టు. ఇంకా మా ఊర్లో మా మండలంలో మహిళా సంఘాల వాళ్ళకే ఇచ్చిర్రు. అంటే మహిళా సంఘంలో ఉన్న వాళ్ళు మాత్రమే ఇవి స్టిచ్ చేయాలి అని. ఇంకా మేము అన్నీ తెచ్చుకున్నాం అన్నట్టు. మేము మహిళా సంఘంలో ఉండి ఇంకా అక్కడి నుంచే తెచ్చుకొని అట్లా స్టిచ్ చేస్తున్నాం అన్నట్టు. ఇట్లా కూడా మాకు హెల్ప్ అవుతుంది. ఇంకా వేరే కుట్టుకున్న కుట్టుకుంటాంలే కానీ ఇంకెప్పుడు వచ్చే కస్టమర్స్ వస్తూనే ఉంటారు. ఇంక ఇవి కూడా న్యూగా కదా, ఇట్లా కుడుతుంటే మాకు కూడా మంచిగా ఎక్స్పీరియన్స్ పెరుగుతుంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టడము. ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే నేను చెప్పిన కదా ఫ్రెండ్స్, అసలు ఒక్కోసారి గిరాకీ రాదు విలేజ్లలో మెయిన్. ఇంకా టౌన్లలో అయితే రెగ్యులర్గా వస్తూ ఉండవచ్చు, రెగ్ అసలు ఖాళీగా ఉండకుండా గిరాకీ వస్తుండొచ్చు. కానీ విలేజ్లలో అయితే కొంచెం తక్కువే ఉంటుంది ఫ్రెండ్స్. ఏమైనా పెళ్ళిళ్ళ సీజన్, నెక్స్ట్ ఫెస్టివల్స్, ఫంక్షన్స్ అట్లా ఉన్నప్పుడే మాకు ఎక్కువ తెచ్చిస్తుంటారు అన్నట్టు. ఇంకా నార్మల్ టైంలో అయితే టైలరింగ్ ఈ విలేజ్లో మా విలేజ్లో టైలరింగ్ చేసేవాళ్ళు ఇంకా గిరాకీ రాక ఏంటిది గడ్డి పీక, గింజలు పెట్ట అట్లా కూలి పనులకు కూడా పోతూ ఉంటారు అన్నట్టు. ఇంకా ఇంకా ఎంతో కొంత వచ్చినంత చాలులే అని కుట్టుకుంటోళ్ళము, అట్లనే కుట్టుకుంటూ ఉంటాం. ఇంకా మాది విలేజ్ కాబట్టి అప్పుడప్పుడు ఇట్లాంటి ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి. ఎప్పుడు అంటే ఏం గిరాకీ ఏం రాదు. కాకపోతే ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం బాగా వస్తుంది. దసరా, దీపావళి అట్లా ఫెస్టివల్స్ అప్పుడు, నెక్స్ట్ ఏదన్నా ఫంక్షన్స్ అప్పుడు, నెక్స్ట్ మ్యారేజెస్ అప్పుడు ఖచ్చితంగా మాకే తెచ్చిస్తుంటారు. అప్పుడు ఇంకా ఫుల్ బిజీగా ఉంటాం. అప్పుడు చాలా టైర్డ్గా ఉంటుంది, చాలా ఇంకా మంచిగానే వర్క్ బాగా నడుస్తుంది.
ఇంకా ఈ మూమెంట్లో ఈ మూమెంట్లో అయితే ఇంకా ఈ గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ తెచ్చి కుట్టడం కూడా మాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వన్ మంత్ మేము ఉపాధి పొందుకున్నాం కదా అనే ఫీలింగ్ కలుగుతుంది, మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. అట్లా కుడుతుంటే కూడా ఒక సెంటర్ లెక్క సెంటర్ స్టార్ట్ చేసి సెంటర్లో కుడుతున్నాం అన్నట్టు. ఇంకా మేము ఇండ్లలోకి తెచ్చుకొని కుట్టడం కాదు, ఇంకా తర్వాతకి మా మిషన్స్ మేము ఇంట్లో వేసుకొని తర్వాతకి ఇంట్లోనే కుట్టుకుంటాము. ఇప్పుడైతే సెంటర్ మా ఊర్లో ఇట్లా సెంటర్ అన్నట్టు ఈ మహిళా సంఘాలకు సంబంధించింది ఒక సెంటర్ స్టార్ట్ చేసి సెంటర్లోనే కుడుతున్నాము. ఇంకా ఇవి అయిపోయిన తర్వాతకి ఇంకా నెక్స్ట్ గవర్నమెంట్ నుంచి ఏ యూనిఫామ్ వచ్చినా కూడా ఇంకా మాకే ఇస్తారు అన్నట్టు, అంటే మహిళా సంఘాల వాళ్ళకే ఇస్తూ ఉంటారు. మీ సైడ్ కూడా ఇస్తూ ఉండొచ్చు, ఇట్లా పీసెస్ ఇస్తారు. మీ ఇష్టం, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తెచ్చుకొని కుట్టండి. ఇంకా ఏదైతే ఏదైనా ఇంకా కష్టపడేది ఎందుకు, డబ్బుల కోసమే కదా. కుట్టుకుంటే మాత్రం వస్తాయి ఫ్రెండ్స్, అంత నష్టం అయితే ఏం కాము. రిస్క్ ఉంటుంది, రిస్క్ లేకుండా వన్ రూపీ కూడా రాదు. కష్టపడంది ఎక్కడనైనా సరే, ఈ యూనిఫామ్స్ కుట్టినా కష్టపడాలి, గిరాకు కుట్టినా కష్టపడాలి, బ్లౌజులు కుట్టినా డ్రెస్సులు కుట్టినా ఏదైనా సరే కష్టపడితేనే ఒక వన్ రూపీ వస్తుంది. ఓకేనా? మరి మీ సైడ్ కూడా ఒకవేళ ఇట్లాంటి, ఒకవేళ కాదు ఉన్నాయి ఉంటాయి, మీరు తెలుసుకొని మీకు వీలైతే మీకు ఓపిక ఉంటే కుట్టగలిగితే కుట్టండి. కుట్టినా కూడా పర్లేదు, ఆ రోజు కూలి అయితే పడుతుంది. ఇంకా ఊర్లలో అలంబిక అట్లా పోతే ఎంత వస్తున్నాయి ఫ్రెండ్స్, ఒక మా ఊర్లో అయితే ఒక త్రీ హండ్రెడ్ ఇస్తుర్రు. ఇంకా త్రీ హండ్రెడ్కి పోవాలన్నా కూడా తప్పదు అనుకున్నప్పుడు పోవాలి, తప్పదులే. కానీ ఇంకా ఇంకా బ్లౌజులు కుట్టినా కూడా ఇంకా అంతే కదా, ఒక్కోసారి వస్తుంటాయి ఒక్కోసారి రావు. ఈ సీజన్ అయితే అన్ సీజన్ లెక్కనే అనుకోవచ్చు టైలర్స్కి. ఈ అన్ సీజన్ టైంలో యూనిఫామ్స్ కుట్టుకోవడం కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఇంకా మనకు మంచి ఉపాధిలాగా ఉంటుంది. ఇంకా రోజు కంటిన్యూ వన్ మంత్ వరకు మేము ఇప్పుడు స్టార్ట్ చేసి కూడా లాస్ట్ లాస్ట్ మంత్ ఎయిటీన్త్కు అట్లా స్టార్ట్ చేసినాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈరోజు ఎంత సెకండ్ డేటు, ఇంకా కూడా ఫిఫ్టీన్ డేస్ అట్లా పడతాయి అన్నట్టు. ఓకే, మరి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, కుట్టుకోవడానికి ట్రై చేయండి. లాస్ అయితే ఏం కారు, మీకు ఖచ్చితంగా కూలి పడుతుంది. రోజుకు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట్లా వస్తాయి. ఖచ్చితంగా కుట్టగలుగుతారు, ఈజీగానే కుట్టగలుగుతారు. ఇంకా మోటార్స్ పెట్టుకొని మంచిగా చెప్పులు వేసుకొని ఇంకా మోటార్కి కరెంట్ పాస్ కాకుండా అట్లా కుట్టుకోండి. మీ హెల్త్ను కూడా మీరు జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టుకోండి. ఇంకేదైనా కష్టపడితేనే మనీ వస్తాయి ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయండి మీ సైడు ఉన్న యూనిఫామ్స్ మీరే కుట్టుకోవడానికి. ఇంకా లేడీస్ లేడీస్ ఉన్నట్లయితే లేడీస్కి అవకాశం ఉంది కదా, మనకున్న అవకాశాలు మనం ఎప్పుడు దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకుంటే మనకు కూడా చాలా మంచిది. ఇదిగో ఈ అమ్మాయికి ఎట్లా కుట్టినాము అనేసి మేము కుట్టినవి మేము అట్లా చెక్ చేస్తున్నాము. ఇంకా మంచిగానే ఉంది. మేము ఇంకా కుట్టి మేము మా మా ఊర్లో స్కూల్ యూనిఫామ్స్ కూడా మేమే కుట్టినాం అన్నట్టు. సార్ వాళ్ళు కూడా మంచిగా మెచ్చుకుర్రు, ఇంకా బాగా కుడుతున్నారమ్మా, మంచిగా కుడుతున్నారు మీరు, మంచిగా కుడుతున్నారు. ఇంకా మేము పెట్టడం కూడా పెద్ద కుట్టు పెట్టకుండా చిన్న కుట్టు పెట్టి మంచిగా కుడుతున్నాం అని మంచి పేరు వస్తుంది మాకు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ట్రై చేయండి కుట్టడానికి, మీకు వీలైతే కుట్టుకోండి. ఓకే మరి ఇంకా బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను ఇక. Okay okay bye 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 friends.